అందరికీ నమస్కారం అండి. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో మన బీసీ సామాజిక వర్గానికి చెందిన యాదవులు రామకృష్ణ యాదవ్ అనే వ్యక్తిని అక్కడున్న కొంతమంది అతని మీద గొడవపడి రోడ్డు మీద ఈడిసీడిసి కొట్టడం జరిగిందంటండి. ఏంటిది? సభ్య సమాజానికి ఎన్నారు. గతంలో అయితే ధర్మవరంలో కూడా ఇదే మాదిరిగా జరిగింది. ఈ అయితే కత్తిపూడిలో జరిగింది. ఇదేంటి? స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. పత్తిపాడు నియోజకవర్గంలో దాదాపుగా 65 నుంచి 70 వేల మంది యాదవ సోదరులు ఉన్నారు. కనీసం సభ్య సమాజంలో ఏదైనా ప్రాబ్లం వస్తే మాట్లాడాలి తప్ప 2-3 సార్లు ఇంటికి వెళ్ళి దాడి చేయటం, రోడ్డు మీద ఈడిసీడిసి కొట్టడం అది ఎంతవరకు ధర్మం అది? దీనికని మా బీసీ సంఘాల తరఫున రేపు అంటే బుధవారం మధ్యాహ్నం 2 గంటలకు కత్తిపూడి వెళ్ళి రామకృష్ణ యాదవ్ కండదండగా ఆయనపై జరిగిన దాడికి తీవ్రంగా ఖండిస్తూ మొత్తం మెట్ట ఏరియాలో ఉన్న బీసీ సంఘాలను కూడా రావాలి, యాదవులందరూ కూడా రావాలి. ఆ కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని భరోసాగా మనం నిలబడకపోతే కనీసం ఈ విధంగానే చేస్తారు. గతంలో ధర్మవరంలో ఇలాగే దాడి చేశారు. మనం అందరం వెళ్ళి ఆ కుటుంబానికి అండదండగా నిలబడ్డాం. రేపు కత్తిపూడిలో 2 గంటలకు జరిగే మన బీసీ సంఘాలన్నీ వెళ్ళి ఆ రామకృష్ణ యాదవ్ కుటుంబానికి అండదండగా ఉండవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకుందంటే ఏటండి ఇది? స్వతంత్రం వచ్చిన 78 సంవత్సరాలు అవుతున్నా ఇంకా బీసీలు అణిసివేత గురవుతువేనా? ఇదేనా మేము చేసేది? మేము చేసేది తప్పేంటి? ఏదైనా తప్పు ఉంటే 10 మందిలో కేకేసి ఖండించాలి. లేకపోతే డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పనిచేయట్లేదట. పత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న నాయకులు కనీసం పోలీసులు కూడా డ్యూటీ చేయనివ్వట్లేదట. అతను చేతులు కట్లు కట్టుకుని దొల్లించి దొల్లించి కొట్టి అతనైతే నాకు ఈ జరిగిన అవమానానికి నేను ఉరేసి చచ్చిపోవాలని అతను అనుకుని సోషల్ మీడియాలో పెట్టడం వల్ల మేము మన బీసీ మహిళా నాయకురాలైన అనూష యాదవ్ వెళ్ళి నిన్న పరామర్శించారు. రేపు మధ్యాహ్నం 2 గంటలకి కాకినాడ జిల్లాలో ఉన్న బీసీ సంఘాలే కాదు యాదవ్ సంఘాలన్నీ కూడా వెళ్ళి మన రామకృష్ణ యాదవ్ కుటుంబానికి అండగా ఉండాలని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. దయచేసి మన సోదరులందరూ కూడా రేపు 2 గంటలకు కత్తిపూడి వస్తారని మీడియా ద్వారా తెలియజేస్తున్నానండి. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ బీసీ ఉద్యమ నాయకుడు సార్.